నమస్తే అండి అందరికీ. సో 72 గజాల్లో ఇక్కడ ఒక ఇల్లు అయితే ఉందన్నమాట అమ్మకానికి. ఈ స్థలం వచ్చేసి 72 గజాలండి. సో ఇక్కడ అన్నీ కూడా అన్ని ఆ బిట్లే అనమాట, ఈ 72 గజాల బిట్లే. సో ఫేసింగ్ వచ్చి పడమర ఫేసింగ్ అండి. సో డీటెయిల్స్ అన్నీ నేను మీకు లాస్ట్లో చెప్తాను. ముందైతే ఇల్లు అయితే చూడండి. మీకు నచ్చింది అనుకుంటే మీరు, నేను కాంటాక్ట్ నెంబర్ పిన్ చేసి పెడతాను కామెంట్ సెక్షన్లో. కావాలనుకుంటే మీరు కొనాలి అనుకుంటే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్, సో ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో పడమర ఫేసింగ్ అనమాట. ఇక్కడ మనం ఎంట్రన్స్లో రాగానే రైట్ సైడ్ అండి బాత్రూమ్ అయితే ఉంది. ఇక్కడ అయితే ఒక 4-5 అడుగుల పొడవులు అయితే ఉందన్నమాట ఈ బాత్రూమ్ వచ్చేసి. సో దీనికైతే ప్రెసెంట్ అయితే ట్యాంకీ అనేది లేదండి. ఈ రేకుల షెడ్ అనమాట ఇల్లు అనేది. సో జస్ట్ ఇలా ఈ పింగ అనేది అదే ఈ లెటర్ అయితే పెట్టేసి అలా వదిలేసారు అనమాట. సో ఇప్పుడే రీసెంట్గానే సున్నాలు అవి వేశారండి. సో ఇలా రైట్ సైడ్ బాత్రూమ్ కదా, సో ఇంకా అది పక్కన చూసుకుంటే స్ట్రైట్గా రాగానే ఒక 5 అడుగులు గ్యాప్ అయితే వదిలేసి ఆ తర్వాత రైట్ సైడ్ కార్నర్లో 2 పోర్షన్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ 72 గజాలనే వీళ్ళు 2 పోర్షన్లు వేసుకున్నారు. ఆ ఒక్కొక్క పోర్షన్లో 2 2 గదులు అయితే వీళ్ళు వేసుకున్నారనమాట. డోర్ అయితే చాలా పెద్దగానే వచ్చింది చూడండి ఇక్కడ. సో ఇది ఉత్తరం వైపు వచ్చినాయి అండి ఈ గుమ్మాలు అనేవి. సో బాగానే ఉంది. ఎంట్రన్స్లోకి ఇలా రాగానే ఇది ఒక కిచెన్ అనమాట. కిచెన్ టైప్లో ఒక చిన్న వంటగదిలాగా పెట్టారండి. సో తూర్పు ఫేసింగ్లో అయితే కట్టారు ఈ గట్టు అనేది, ఆ వంట చేసుకునే గట్టు. సో డోర్ అయితే ఇలా వచ్చింది అనమాట, పెద్ద డోర్ అండి. సున్నాలు అయితే వేసి ఉన్నాయి చూసారు కదా ఈ రేకుల షెడ్. సో ఒక చిన్న అర్మార్ అయితే ఉంది, అలాగే ఒక చిన్న అటక అయితే ఉందండి. రేకులు అయితే అది వర్షం పడినప్పుడు కారుతుంది అనుకుంటాను. సో ఈ నిన్న వర్షం అయితే పడింది అనమాట. సో అందుకని ఇల్లు అయితే ఇక్కడ కారుతుందండి. సో అది మీకు జెన్యున్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. దీనికి బ్యాంక్ లోన్ కూడా ఇస్తారంట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే కనుక మనం ఈ చిన్న వంటగదితో పాటు ఇక్కడ ఇంకో గది అయితే ఉంది. సో ఇది బెడ్రూమ్ అనమాట. ఆ బెడ్రూమ్ అయితే మనకి ఒక బెడ్, ఇంకా అలాగే ఒక బీరువా, ఇంకా చిన్న చిన్న సామాన్లు అవి పెట్టుకోవచ్చు అనమాట. ఆ గదిలో కూడా ఒక అటక, అలాగే గోడలోనే మనకి ఈ కబోర్డ్స్ అనేవి ఇచ్చారనమాట అరమరలో. ఇక్కడ 2 కిటికీలు అయితే ఉన్నాయండి. సో పడమర ఫేసింగ్ ఒకటి, అలాగే ఉత్తర ఫేసింగ్ ఒకటి కిటికీలు అయితే ఇచ్చారనమాట. ఇది మనం కావాలనుకుంటే తీసుకున్నాక మీరు కావాలంటే బాగు చేయించుకోవచ్చు. ఇది బ్యాంక్ లోన్ ఇస్తారు కాబట్టి ఈ రేకుల షెడ్కి కనీసం ఒక 5 lakhs వరకు వేయవచ్చు. సో దీని కాస్ట్ కూడా అసలు ఈ రేకుల సేమ్ దీనిలాగానే స్టార్టింగ్ ఇలా రాగానే కిచెన్.
పక్కన కూడా ఇంకా అదే పోర్షన్ అనమాట.
సో పక్కన అయితే ఒక రూమ్ అనమాట, అది బెడ్రూమ్ అటాచ్ చేసే ఉంది. సో అటే పక్క అయితే చివరి సొందలాగా అయితే వదిలేశారండి. అది 4-5 అడుగుల గ్యాప్లో అయితే ఉందన్నమాట. సో గోడకి మనం అక్కడక్కడ వీళ్ళు ఏంటంటే స్పేస్ ఖాళీగా ఇలాగ వదిలేశారనమాట. అంటే అక్కడ అటు పక్కన వాళ్ళకి బాత్రూమ్ కట్టడానికి సో అలా వదిలేశారు. సో ఇటు పక్కన వాళ్ళకైతే ఎంట్రన్స్లో మీరు చూసారు కదా, ఈ 2 పోర్షన్లు కాబట్టి గోడ లేకుండా ఎవరి పోర్షన్ వాళ్ళు కట్టించేద్దాం అన్న ఉద్దేశంతో ఇక వాళ్ళు అలా పెట్టారనమాట. సో ఇటు పక్కన వాళ్ళకైతే ఇదిగో చూడండి ఖాళీ స్థలం అయితే ఉంది కదా, ఇది ఈ స్థలంలోనే కాకపోతే బాత్రూమ్ కడదామని చెప్పి ప్రెజెంట్ అయితే ఇద్దరు ఈ 2 పోర్షన్ వాళ్ళు ఆ బాత్రూమే వాడుకునేవాళ్ళు.
షెడ్లో ఉండి ఆ పైన పరదాలు అవి వేసుకుని ఉండొచ్చు. లేదంటే మీరు దీన్ని ఇలా పడేసి బిల్డింగ్ అయినా కట్టుకోవచ్చు అనమాట. ఈ మొన్న వరదల దెబ్బకి మొత్తం ఇదైపోయింది అనమాట ఇల్లు అవి. వీళ్ళు ఇంకా ఇప్పుడు బాగు చేశారనమాట. ఇల్లు చాలా బెటర్గా ఉంది. సో నిన్న వర్షం పడడం వల్ల ఇప్పుడు కొంచెం కారుతుంది అనమాట పైన అనేది. చూసారు కదా, మనకి చూసిన స్థలం ఒకలా ఉంటుంది, అలాగే మనం ఇల్లు కట్టేసుకున్న తర్వాత ఒకలా ఉంటుంది. చూడడానికి మనకి స్థలం మీద తెలియదు అనమాట. సో ఇల్లు కట్టుకుంటే గదులు పెద్దగా 72 గజాలు అంటే ఒక ఫ్యామిలీ ఉండొచ్చు అనమాట. సో రెంట్కి కూడా మనం ఇచ్చుకోవచ్చు, కన్వీనియంట్గానే అవైలబుల్గానే ఉండిద్ది అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి ఇది రేకుల షెడ్ కాబట్టి ఇది మీరు బ్యాంక్లో పెట్టుకున్నా కూడా మీకు బిల్డింగ్కి ఇచ్చినంత ఇవ్వకపోయినా రేకుల షెడ్ అయినా కూడా. సో గుమ్మాలు వచ్చేసి మనకి ఉత్తరం వైపు ఇచ్చారు.
నేను ఆల్రెడీ.
సో నడక వచ్చేసి మనకి గేట్ చూసారు కదా, అది పడమర ఫేసింగ్ అయితే వచ్చింది. సో పక్కన అయితే వెలుతురుగా బాగానే ఉండిద్దండి. సో మనం నార్మల్గా ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలన్నా కూడా బయట వెలుతురు ఎండ అది కూడా వెలుతురు బాగానే ఉందన్నమాట. సో మనకి ఆ రోడ్డు వచ్చేసి 20 అడుగుల రోడ్డు అయితే పడింది అనమాట ఈ ఇంటి ముందు. మీకు మనకి ముందే చెప్పేస్తాను. సో దీని కాస్ట్ వచ్చి 20 lakhs చెప్తున్నారండి ప్రెసెంట్ అయితే. సో మీ ఎవరికైనా కావాలంటే కనుక కొంచెం అటు ఇటుగా ఒక 17కి 18కి కూడా ఇచ్చేస్తారంట. ఇంకెవరైనా తీసుకోవాలనుకుంటే 17 lakhs 18 lakhsకి అయితే తీసేసుకోవచ్చు. ఇంకా డౌన్ పేమెంట్ అయితే కట్టేసి మనం డైరెక్ట్గా వచ్చి ఇక్కడే నివాసం ఉండొచ్చు అనమాట. సో మనం మంత్లీ మంత్లీ ఎలా రెంట్ కట్టుకుంటామో సో ఇలా ఇది మనం డౌన్ పేమెంట్ ఒక 3 lakhs వరకు అయితే కట్టుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్కి అయితే ఒక 1 lakh పైన అయ్యిద్ది అని చెప్పి ఇక్కడ అంటున్నారనమాట. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 4 lakhs అయితే మనకి చూసుకుంటే ఇది రిజిస్ట్రేషన్ ఇవన్నీ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారనమాట. సో బ్యాంక్ లోన్ కనుక మనం తీసుకున్నట్లయితే మనకి మంత్లీ వచ్చేసి 20,000 18,000 అట్లా పడిద్ది. సో మనం డౌన్ పేమెంట్ కట్టే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఎక్కువ మొత్తంలో కట్టుకుంటే ఈఎంఐ అనేది నెల నెల మనకు తగ్గుతుందండి. సో మనం 3 lakhs కడదాం అని మినిమం అనుకున్నాం కాబట్టి సో 20,000 అయితే నెల నెల పడుతుంది అనమాట. సో నచ్చిందంటే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీ కామెంట్ అయితే పిన్ చేసి పెట్టండి. సో నేను డీటెయిల్స్ అయితే పిన్ చేసి పెడతాను. So thanks for watching friends.